మామ నమస్తే మామ అందరికైతే. ఈరోజు ముచ్చట ఏంటంటే మా చెరువు కాలువ అయితే ఫుల్ అయితే వస్తుంది. నైట్ అయితే నేనైతే వేటకు పోలే, మంచిగా తాగైతే ఇంటికాడ అనుకున్నా. నైట్ మొత్తం చాలా మంది ఆలుగలు పెట్టిరంట, పెద్ద పెద్ద ఆలుగలు. ఇక నేను తెల్లారిగట్ల పోదాంలే మంచిగా ఎట్లాగైనా చేపలు పడతాయి అనుకున్నా. ఇక మా ఇద్దరు నల్లులు తీసుకొని అయితే నేను వేటకైతే పోయినా మంచిగా మా చెరువు కాలువకెళ్ళి. వాడు పోయిన మరుక్షణం అయితే గాలి అయితే మామూలుగా రావట్లేదు. ఆ గాలికి ఆటు పడుతుందో పడదో తెలియదు కానీ నీళ్ళకైనా మొత్తానికి అయితే దిగినా. ఇక మొత్తానికైతే నైట్ పూట పడతాయి కానీ పెద్ద పెద్ద చేపలు పొద్దున్న దాకైతే అస్సలు పడవు మామ. చేపలు అయితే పెద్ద చేపలు అయితే సస్సే పడవు. ఏనో ఒక్కడ ఒకటో రెండో మూడో అట్లా పడతాయి కానీ కింటాలు కింటాలు అయితే సచ్చినా పడవు. పొద్దున్నాక ఏమైనా జిలేబీలు గయి చేపలు పడతాయి కానీ చిన్న చిన్న చేపలు పడతాయి కానీ పెద్ద చేపలు అయితే బెంచ్ వాళ్ళకే పడతాయి. ఇక ఇసురోళ్ళకి ఏన్నో లక్ ఉంటే పడతాయి, లేకపోతే లేదు. అయితే మొత్తానికి అయితే ఆట వేసినాం. ఇక మనకి చూడండి, మీరే చూడండి, ఒక రెండు మూడు కిలోలు అయితే జిలేబీలు వచ్చినాయి. చేపలు పచ్చడి పెట్టుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ పచ్చడికి బాగుంటాయి ఈ చేపలు, జిలేబీ చేపలు. అందరైతే తినరు, ఏం పాప్లెట్లు ముళ్ళు ఉంటాయి ముళ్ళు ఉంటాయి కానీ అది.